Hi friends, welcome to మన Ratnam competitive channel. కర్నూల్ జిల్లా S G T అభ్యర్థులు సో చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఈరోజు మీరు చూడండి, మనకి రేపు జూలై ఇరవై మూడున S G T final key అనేది ఇవ్వడం జరుగుతుంది. S G T final key ఇచ్చిన తర్వాత ఆగస్టు మొదటి వారంలో మీకు ఈ నెలాఖరు కల్లా నార్మలైజేషన్ ప్రక్రియ కూడా అయిపోయి మొదటి వారంలో మనకి మెరిట్ లిస్టు వస్తుంది అని ఆ విద్యాశాఖ నుంచి చాలా స్పష్టంగా చెప్పారు. ఓకే, వెల్, కానీ ఇక్కడ అర్థం కావాల్సిన ప్రధానమైన విషయం ఏంటంటే రెండు వేల పద్దెనిమిది ఉంది కదా, అది టెట్కమ్ టీఆర్టీ వంద మార్కులు, సేమ్ ఒకటే కదా, వంద మార్కులు టెట్కమ్ టీఆర్టీ. టెట్కమ్ టీఆర్టీలో అప్పుడు అప్పుడు కూడా దాదాపుగా ఎస్జిటి మున్సిపల్కి నలభై నాలుగు వందల మూడు పోస్టులు, మున్సిపాలిటీలో ఉన్న పన్నెండు పోస్టులు కానీ, అలాగే ట్రైబుల్లో వీటిలో ఉన్నటువంటి పోస్టులు దాదాపుగా ఒక నలభై ఐదు, అంటే సుమారుగా అప్పుడున్న పోస్టులు కూడా నాలుగు వందల అరవై పోస్టులు దాకా ఉన్నాయి, నాలుగు అరవై మీరు చూసుకోండి. కానీ అప్పుడు టీఆర్టీకి రాసినటువంటి ఎస్జిటి అభ్యర్థులు, ఎస్జిటికి అప్పుడు రాసినటువంటి అభ్యర్థులు సుమారుగా పంతొమ్మిది వేల తొమ్మిది వందల మంది, పంతొమ్మిది వేల తొమ్మిది వందల మంది. ఎనభై నుంచి ఎనభై నుంచి ఎనభై తొమ్మిది మార్కులు, ఎనభై ఏడు మార్కులు అండి. ఫస్ట్ ర్యాంకర్ ఎనభై ఏడు పాయింట్ ఏడు ఏడు, ఎనభై ఏడు. సో అప్పుడు దాదాపుగా ఎనభై మార్కులు పైన వచ్చిన వాళ్ళు అండి, ఎనభై మార్కులు పైన వచ్చిన వాళ్ళు. ఓకే, తర్వాత మీకు దాదాపుగా డెబ్బై ఐదు నుంచి ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళు, డెబ్బై నుంచి డెబ్బై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు లాస్ట్ టైం నేను మీకు చెప్పింది. ఇప్పుడు మీకు వాటితో పోల్చుకుంటే పోస్టులు ఎక్కువ, అవునా? పోస్టులు ఎక్కువ, మార్కులు లోకల్ లోకల్ వాళ్ళకి మంచి మార్కులు వచ్చినాయి ఇప్పుడు, కానీ నాన్ లోకల్ వాళ్ళకి చాలా ఎక్సలెంట్గా వచ్చినాయి. మీకు మొత్తం చాలా క్లియర్ కట్గా ఆ వివరాలన్నీ కూడా నేను మీకు చెబుతానండి, అర్థమైందా? సో మీ అందరికీ అర్థం కావాలి. Last time last time non local Vizianagaram అండి, పద్దెనిమిదో ర్యాంకరు లాస్ట్ టైము పద్దెనిమిదో ర్యాంకరు ఎనభై ఒక్క మార్కులు.
విజయనగరం. ఓకే, అప్పుడు ఆ తర్వాత మళ్ళీ నాన్ లోకల్ కేటగిరీలో మళ్ళీ విజయనగరానికి చెందినటువంటి వ్యక్తి యాభైవ ర్యాంకులో యాభైవ ర్యాంకులో డెబ్బై తొమ్మిది పాయింట్ రెండు. కానీ ఇప్పుడు మీరు రాసుకుని పెట్టుకోండి ఎవరైనా కానీ, ఓకే, ఎవరైనా రాసుకుని పెట్టుకోండి. అప్పుడుతో ఇప్పుడు పేపర్లు పోల్చుకున్నా ఇప్పుడున్న పరిస్థితి పోల్చుకున్నా కానీ మీకు చాలా ఈజీగా ఐడెంటిఫై అయిపోద్ది అది. సో అప్పుడు పద్దెనిమిదో ర్యాంకులో యాభైవ ర్యాంకులో విజయనగరం. కానీ ఈసారి మొదటి యాభై ర్యాంకుల లోపు, అదే మొదటి యాభై ర్యాంకుల లోపు నాన్ లోకల్ వాళ్ళు ఎంతమంది ఉంటారో ఆలోచన చేసుకోండి. నాన్ లోకల్ వాళ్ళే, అదేందా నాన్ లోకల్ వాళ్ళు. సో లోకల్ వాళ్ళకి మంచి మార్కులు వచ్చినాయి, ఇప్పుడు మంచి మార్కులు వచ్చినాయి. సో మీకు ప్రకాశం జిల్లా వాళ్ళు కూడా ఉన్నారండి. అలాగే నెల్లూరు అండి, లాస్ట్ టైం నాన్ లోకల్ డెబ్బై మూడవ ర్యాంకరు, డెబ్బై మూడవ ర్యాంకరు నాన్ లోకలు నెల్లూరు డెబ్బై ఎనిమిది మార్కులు, డెబ్బై ఎనిమిది మార్కులు. విజయనగరం మళ్ళీ డెబ్బై ఏడో ర్యాంకర్ ఉన్నాడు. ఓకే, మళ్ళా మీకు చూడండి నెల్లూరు మళ్ళీ నూట పద్దెనిమిదో ర్యాంకర్ ఉన్నారు. నేను మీకు లాస్ట్ టైం ఇవన్నీ కూడా చెబుతున్నానండి. సో దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, లాస్ట్ టైము పంతొమ్మిది వేల ఐదు వందల ఎనిమిది మంది, లాస్ట్ టైం పంతొమ్మిది వేల ఐదు వందల ఎనిమిది మంది ఇది. కానీ ఇప్పుడు రాసినటువంటి అభ్యర్థులు రాసినటువంటి వారిలో నాన్ లోకల్లో శ్రీకాకుళం వాళ్ళు, విజయనగరం వాళ్ళు గుర్తుపెట్టుకోండి. శ్రీకాకుళము, విజయనగరము, ప్రకాశం జిల్లా, అనంతపురము, నెల్లూరు, ఇలా వీళ్ళు నాన్ లోకల్ కేటగిరీలో కర్నూలుకి చిత్తూరుకి పోటీ పడ్డారు. సో ఇప్పుడు దాదాపుగా నాకున్న సమాచారం మేరకు కూడా చెప్పా, చాలామందికి సరదాగా అనుకున్నారు. సో నాకు కొంత నేను గ్రౌండ్ వర్క్ చేసినప్పుడు టాప్ స్కోర్లు విజయనగరం వాళ్ళు అంటున్నారు మాకు ఎనభై ఆరు వచ్చేసారి, ఎనభై ఏడు వచ్చినాయి కర్నూలు జిల్లా నాన్ లోకల్ కేటగిరీలో కర్నూలు జిల్లా. సో సుమారుగా నేను మీరు ఎంతమంది ఉంటారంటే మా ఫ్రెండ్స్ అందరం కూడా కర్నూలులోనే రాస కర్నూలు పెట్టాను సార్, మా అందరికీ ఎయిటీ ఫైవ్ ఎయిటీ సెవెన్లు ఉన్నాయి సార్ అని. రేపు నార్మలైజేషన్లో ఏమన్నా అయితే రెండు మూడు మార్కులు వీళ్ళకి పెరగొచ్చు తగ్గొచ్చు, అదేనా ఎనభైలు దాటకుండా లేవుగా ఇవి. మరి కర్నూలులో లోకల్ వాళ్ళు ఉన్నారు కదా, కర్నూలు లోకల్ రిజర్వేషన్ మహిళా అభ్యర్థులకు నేను ఎస్పెషల్లీ చెప్పాను. మహిళా అభ్యర్థులకు కేటాయించిన పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి మహిళలకే ఇస్తారు. ఆ మహిళల్లో కూడా టాపర్స్ ఉన్నారు, అర్థందా? ఆ మహిళల్లో కూడా టాపర్. ఏమంటే ఎవరు మీకు ఏమీ ఒరిజినల్గా మార్కులు ఏం చెప్పరండి.
చాలామంది చెబుతారు చెబుతారు అని అనుకుంటున్నారు, ఏం చెప్పరు. అవి వాళ్ళకి ఫైనల్ లిస్ట్ పెట్టేసి మెరిట్ లిస్ట్ పెట్టేసిన తర్వాత కానీ వీళ్ళకి చాలామందికి అర్థం కాదు. అర్థమైందా? మీకు రియల్గా తెలుసుకోండి. సో కొంచెం మీకున్న మార్కులు ఏవైతే ఉన్నాయో లోకల్గా, సార్ నేను కర్నూలు జిల్లా లోకల్ అభ్యర్థిని, కర్నూలులో నేను లోకలే, నాకు మహిళా రిజర్వేషన్ ఉంది, జాబ్ వస్తుందా అంటే నీకున్న మార్కులు వచ్చి సంతృప్తి పడు, దానికి టెన్షన్ పడక. నువ్వు మహిళా అభ్యర్థి కాబట్టి మహిళా అభ్యర్థుల్లో నీకు ఎవరైనా మహిళలు పోటీ ఉంటే కానీ చెప్పలేను, కానీ ఆ పురుష అభ్యర్థులకు వచ్చిన మార్కులు నీతో పోటీ కాదు కదా. సో కాబట్టి ఇది జాగ్రత్తగా నువ్వు దృష్టిలో పెట్టుకో. ఇది కాకుండా కొంత మరి మీకు సెవెంటీ సెవెన్ జీవో ఒకటి ఉంది, దాంట్లో వంద సైకిల్ టూ హండ్రెడ్ సైకిల్ ఉంది. చాలామంది ఆ విషయాలు కూడా తెలియదు అండి, చాలామందికి తెలియదు. సో హండ్రెడ్ వంద పాయింట్లు రెండు వందల పాయింట్లకి ఇచ్చినప్పుడు ఈ సెవెంటీ సెవెన్ జీవోలో కూడా కొంత మహిళలకైతే కనుక చాలా ఊరట కలుగుతుంది అనుకుంటున్నారు. కానీ అందులో ఆ కేటాయించినటువంటి పోస్టుల్లో ఒక అమ్మాయి, ఒక లేడీ ఒక లేడీ ఓపెన్ కేటగిరీలో, అంటే మహిళలు కేటాయించిన పోస్టుల్లో కాకుండా, మహిళలకు కేటాయించిన పోస్టులు కాకుండా ఒక లేడీ ఓపెన్ కేటగిరీలో సాధించిందనుకో, ఆల్రెడీ వెళ్ళవలసినటువంటి మహిళ అక్కడ ఉండిపోయింది కాబట్టి ఆ పోస్టు మరలా పురుష అభ్యర్థులకైతే అవకాశం అయితే కనుక ఉంది. అది అర్థమైందా? సో ఏది ఏమైనా మనకి ఫైనల్లోనే ఇక త్వరలోనే వస్తాయి. కాబట్టి ఇక్కడ నాకున్న సమాచారం మేరకైతే ఎనభై నుంచి తొంభై రెండు తొంభై మార్కులు పైనే. సో నంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ అయితే కనుక నాకు చాలామంది నాన్ లోకల్ వాళ్ళు ఎక్కువ కాల్ చేశారండి. లోకల్ వాళ్ళకు కూడా మంచి స్కోర్లు ఉన్నాయి. సో ఏది ఏమైనా ఎవరైతే ఒక అరవై పైనే అరవై పైనే రిజర్వేషన్ లేడీ అనుకోండి, నాకు అరవై ఐదు ఉన్నాయి సార్ లేడీ రిజర్వేషన్, నువ్వు కళ్ళు మూసుకుని హ్యాపీగా ఉండు. జెంట్స్ అనుకోండి లోకల్గా నాకు డెబ్బై రెండు ఉన్నాయి సార్, డెబ్బై మూడు ఉన్నాయి సార్, సో హ్యాపీ, మీరు ఫ్రీగా ఉండొచ్చు, తప్పేం కాదు. అదేనా? సో టెన్షన్ పడకండి, నేను ఉన్నది చెబుతున్నా మీకు. లాస్ట్ టైం ర్యాంకులు కూడా మీకు చూపించా, లాస్ట్ టైం పోస్టులు ర్యాంకులు కూడా చూపించా. అదే లాస్ట్ టైమే నీకు ఎనభై ఏడున్నర టాప్ ర్యాంక్, ఇప్పుడు సో ఎనభైలు అంటే చాలా చీప్ అయిపోయినాయి, ఎనభై అంటే చాలా చీప్ అయిపోయినాయి. మీరు చూసుకుంటే రేపొద్దున రిజల్ట్ వచ్చిన తర్వాత అప్పుడు తెలుస్తుంది రత్నం సార్ నువ్వు చెప్పింది కరెక్టే అని. అంతవరకు ఏమీ కాదండి. అర్థం.